ఓం నమః శివాయ. శివపురాణంలో విష్ణు చక్రం వల్ల నైమిశారణ్యోత్పత్తి జరిగింది. అది ఎలా జరిగింది, ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. శౌనకాదులకి సూతుల వారు నైమిశారణ్య వృత్తాంతాన్ని చెప్పబోతున్నారు. మునులారా, ముని ప్రముఖులందరూ కూడా ఘనమైన సత్రయాగం చెయ్యటానికి సరి అయిన చోటు కోసం స్వామిని, శ్రీవారిని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి అన్నాడు, అన్న మునీశ్వరులారా, నేను నా చక్రాన్ని విసురుతాను, అది ఏ ప్రాంతంలో పడితే అక్కడ సత్రయాగం చెయ్యండి, చేసుకోండి అని పరమాత్మ చెప్పాడు. చక్రం పడిన ప్రాంతం నైమిశారణ్య నామంతో ప్రసిద్ధిగాంచుతుంది అని కూడా ఆయనే చెప్పారు. తన య యవక్ర విక్రమ చక్రాన్ని విసిరారు స్వామి. ఆ విష్ణు చక్రాన్ని విసిరారు. ఆ చక్రం వెళ్ళి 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 అత్యంత మధుర జలవసతులు కలిగినటువంటిది, మళ్ళీ వివిధ ఫలవృక్షాలు కల చెట్లను ఉన్నటువంటిది, హృదయానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో ఉన్నటువంటిది, పూజ మొదలైన వాటికి అవసరమయ్యేటువంటి వృక్షాలతో ఉన్న ఉన్నది, ప్రకృతి సౌందర్య దృశ్యాలతో కన్నులకి ఇంపుగా వనగూర్చుకో అనేటువంటిది అయినటువంటి చక్కనైన ప్రాంతంలో ఆ చక్రం పడింది. దాని వెనకనే వెళ్ళి మునులు ఆ ప్రదేశాన్ని చూశారు. అక్కడ ఆశ్రమాన్ని ఏర్పరచుకున్నారు. వాళ్ళ విద్యుక్త ధర్మంగా శాస్త్ర ప్రకారం సత్రయాగం చేసుకున్నారు. తర్వాత భూతతృప్తి చేసి మునిజనులు ఆనందించారు. పరమాత్మకి తెలుసు, ఆయన వేసిన చక్రానికి తెలుసు అది ఎక్కడ పడాలో, ఎక్కడ అనువుగా ఉంటుందో, ఎక్కడ వాళ్ళకి చక్కగా నిర్విఘ్నంగా సాగుతాయో అక్కడ అది పడింది. వాళ్ళు చక్కగా ఆ యాగాన్ని చేసుకున్నారు. శుభప్రద సమయంలో మునీశ్వరుల కోరిక మీద ఆ పరమేశ్వరుని పరతత్వాన్ని గూర్చి చెప్పటం ప్రారంభించారు. మునులారా, బ్రహ్మకు సృష్టి చేయటానికి కావలసిన విజ్ఞానాన్ని ఎవరిచ్చారు అంటే పరమేశ్వర ప్రబోధిత గాయత్రి మంత్ర జపం వల్ల వచ్చింది ఆ శక్తి ఆయనకి. అట్టి విశిష్ట మంత్రాన్ని విధాత మాకు ఉపదేశించారు.
దానివల్ల మాకు పరతత్వ విజ్ఞానం కలిగింది. మాయే శివుని పరతత్వం, త్రిగుణాలు దానివల్లనే సంభవిస్తున్నాయి అని చెప్పి మానవులకి రెప్ప వెయ్యటానికి ఎంత సమయం పడుతుంది అంటే అది చాలా చాలా తక్కువ సమయం పడుతుంది కదా. అది ఒక నిమిషం కాదు, నిమిషం అన్నారు కానీ నిమిష పది నిమిషాలు ఒక కాష్టము, ముప్పై కాష్టాలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తము, ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రము. అహోరాత్రం అంటే ఒక రోజు అని, అంటే పగలు రాత్రి కలిపితే ఒక రోజు అహోరాత్రం అంటారు. పదున పదిహేను దినాలు ఒక పక్షం, రెండు పక్షాలు ఒక మాసం, పన్నెండు మాసాలు ఒక మానవ సంవత్సరం, ఆరు మాసాలు ఒక అయనం, మూడు వందల ఇరవై ఐదు మానవ సంవత్సరాలు కలిసిన దివ్య సంవత్సరం అవుతుంది. కల్పమంటే కృత యుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగాలు వెయ్యి సార్లు తిరిగి వచ్చినంత కాలం కల్పమంటారు. బ్రహ్మ కూడా పగలని రాత్రని భేదాలు ఉన్నాయి. రాత్రి నిద్రపోయి విధాత పగటి వేళ సృష్టి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాడు. అంటే నిద్రపోయిన సమయంలో సృష్టి కార్యం చేయడు, మేలుకుని ఉన్న సమయంలో సృష్టి కార్యం చేస్తాడు. కల్పంలో పద్నాలుగు మన్వంతరాలు ఉన్నాయి. విధాత నిద్రించిన సమయాన్నే ప్రళయకాలము అంటారు. అంటే అప్పుడు లయమైపోయి ఉంటుంది, సృష్టి ఏముండదు. సృష్టి కార్యక్రమాలకి మూలకర్త ఎవరు అంటే పరమేశ్వరుడే. ప్రతి కల్పమందు అనేక విధాలుగా పరదేవత ఉంటుంది. వేద వేదాంగాలన్నీ కూడా దీన్నే చెప్తూ ఉన్నాయి. వాయుదేవుడు మునులకి చెప్పాడు. మునులు వాయుదేవుని తమకు మార్కండేయుని వృత్తాంతం చెప్పవలసిందని కోరారు. రేపు మార్కండేయ వృత్తాంతాన్ని చెప్తారు, మనం తెలుసుకుందాం. నవమాశ్వాసం సమాప్తం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.